Hello friends, welcome to the Telugu culinary. So ఈరోజు మనం బీరకాయ పాలకూర ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ బీరకాయ పాలకూర కోసం నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. ఈ బీరకాయల్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా పీలర్తో పీల్ మొత్తం రిమూవ్ చేస్తున్నాను. పైనున్న ఈ గ్రీన్ కలర్ పీల్ ఉంది కదా, ఇది మాత్రం రిమూవ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా పీల్ మొత్తం రిమూవ్ చేసేసుకున్న తర్వాత బీరకాయలు చేదు ఉంటాయండి. అలా చేదు ఉందో లేదో అని ప్రతి బీరకాయని టేస్ట్ చేసి చూడాలి. తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పక్కన రెడీగా పెట్టుకోవాలండి. ఈ కర్రీ కోసం అయితే ఒక ఉల్లిపాయ సరిపోతుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ పచ్చిమిరపకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పాన్లో ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఒక ఎండుమిరపకాయని సగానికి తుంచి వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయ వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనించిన తర్వాత కొద్దిగా కరివేపాకు ఆకులు వేసుకుని ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయని ఈ తాలింపులో వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయని మగ్గనివ్వాలండి. ఆనియన్స్ జస్ట్ లైట్గా క్యారమలైజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఈ ఆనియన్స్లో వేసేసుకుని మొత్తం నీట్గా మిక్స్ చేసుకుందాము. మనం తీయగా ఉన్న బీరకాయల్ని యూస్ చేయాలండి. ఒక్క బీరకాయకి చిరుచేదు ఉన్నా కానీ కూర మొత్తం చేదు టేస్ట్ వచ్చేస్తుంది. సో ఇలా కర్రీలో వేసే ముందు కంపల్సరీ తీయగా ఉన్న బీరకాయల్ని వేసుకోవాలండి. సో ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసి సిమ్లో ఒక 5 మినిట్స్ దీన్ని మగ్గనిచ్చిన తర్వాత సాల్ట్ వేసేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ బీరకాయలు లేతగా ఉంటే చాలా ఈజీగా కుక్ అయిపోతాయండి. ఒకవేళ బీరకాయలు కనుక ముదురుగా ఉంటే దానిలో ఉన్న ఫైబర్ కంటెంట్ వల్ల కొంచెం టైం పడుతుంది కుక్ అవడానికి. ఈ బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చింది కదా, ఆ వాటర్లోనే ఉడుకుతుంది. నేనైతే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా హైలో కానీ మీడియంలో కానీ పెట్టుకుని ఇలా మిక్స్ చేసుకుందాము. కారం వేసిన తర్వాత ఆ పచ్చి వాసన పోవడానికి జస్ట్ ఒక 2 మినిట్స్ హైలో పెట్టి ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసానండి. బీరకాయ ముక్కలు అయితే కంప్లీట్గా కుక్ అయిపోయాయండి. సో ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుని దీనిలో మిల్క్ యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఈ మిల్క్ని బాయిల్ అవ్వనివ్వాలి. కొంచెం మిల్క్ బాయిల్ అయ్యాక ఇలా గరిట పెట్టి కదుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా కదపనవసరం లేదండి. అకేషనల్గా మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మిల్క్ అన్నది కింద అడుగంటకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇలా గుళ్ళు గుళ్ళుగా కట్టింది కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. సో కర్రీ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసి మిక్స్ చేసుకుంటున్నాను. సో మన బీరకాయ పాలకూర రెడీ అయిపోయిందండి. ఇలా గోల్డెన్ షేడ్లోకి వస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.
మీరు కూడా నేను చూపించిన విధంగా ఇలా పాలు పోసి బీరకాయ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. సో నేనైతే చపాతీ చేసుకున్నాను. ఈ బీరకాయ కర్రీలోకి రైస్ అయినా చాలా బాగుంటుంది, చపాతీ కూడా చాలా బాగుంటుంది. మనం బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ చపాతీస్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకునేటప్పుడు ఈ బీరకాయ పాలు కర్రీని చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to the Telugu culinary. Please like, share and comment. Thank you for watching.